హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం డబ్బు, సంతోషం గురించి ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన రహస్యాన్ని తెలుసుకుందాం. రెడీనా? ఒక్కసారి ఆలోచించండి. మనలో చాలా మందికి ధనవంతులుగా కనిపించాలని ఉంటుంది కదా. కానీ అలా కనిపించాలన్న ప్రయత్నం కొన్నిసార్లు ఎందుకంత భారంగా అనిపిస్తోంది? ఈరోజు మనం నాటుకోబోయే ఆలోచన అనే చిన్న విత్తనం ఇదే. సరే, ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల్ని ఊహించుకుందాం. ఒకరేమో వావ్, చూడ్డానికి భలే రిచ్గా కనిపిస్తారు, మంచి కార్లు, ఫోన్లు, హబో. ఇంకొకరేమో చాలా సింపుల్గా ఉంటారు, కానీ వాళ్ల దగ్గర నిజమైన సంపద ఉంటుంది, అంటే పొదుపు, భద్రత. చూద్దామా ఆ తేడా ఏంటో? అవును, దీన్నే పాత ఆలోచన విధానం అంటారు. అంటే షో ఆఫ్ చేయడం అన్నమాట. ఇది మనలో చాలామంది చిక్కుకుపోయే ఒక చిన్న ట్రాప్ లాంటిది. కానీ కంగారు పడకండి, మనం కలిసి దీని నుంచి బయటపడే దారిని వెతుకుదాం. చూడండి, మనం సక్సెస్ఫుల్ అని అందరికీ చూపించుకోవాలి అనుకున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? అప్పులు చేయాల్సొస్తుంది, ఈఎంఐల టెన్షన్, నిద్రపట్టని రాత్రులు, అసలు సేవింగ్స్ అనే మాటే ఉండదు. ఇక స్వేచ్ఛ ఎక్కడిది చెప్పండి? అదంతా ఒక నల్ల మబ్బులా మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఆశ తన కాలేజ్ ఫ్రెండ్స్ని ఇంప్రెస్ చేయటానికి ఒక ఖరీదైన ఫోన్ కొంది. కానీ తన నిజమైన అవసరాలకు, అంటే ఒక పుస్తకం కొనాలన్నా బస్ ఛార్జీలకైనా డబ్బుల్లేవు. పాపం చాలా స్ట్రెస్ ఫీలవుతోంది. ఇదెలా ఉందంటే, చూడ్టానికి మంచి రెయిన్కోట్ వేసుకుని తీరా వర్షం పడితే తడవకుండా కాపాడే గొడుగులేనట్టుంది. సరే, ఆ పాత ఆలోచనల్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఒక కొత్త శక్తివంతమైన ఆలోచన గురించి తెలుసుకుందాం. అదే కనిపించని సంపద. ఇదేంటో తెలుసా? మన జీవితంలోకి నిజమైన ప్రశాంతతను తీసుకొచ్చే ఒక చిన్న నిశ్శబ్దమైన రహస్యం. అవును, ఇదే అసలైన సంపద. అంటే ఎవరికీ కనిపించకుండా మనం దాచుకున్న డబ్బు, తెలివిగా ఇన్వెస్ట్ చేసిన డబ్బు, రోజురోజుకీ మనకు భరోసానిచ్చే ఆర్థిక భద్రత, మనకు నచ్చిందెంచుకునే స్వేచ్ఛ, అన్నింటికన్నా ముఖ్యంగా రాత్రి హాయిగా నిద్రపోయేలా చేసే మనశ్శాంతి. అచ్చం బయట ఎంత పెద్ద తుఫానొచ్చినా మనం ఇంట్లో వెచ్చగా సేఫ్గా ఉన్నామన్న ఫీలింగ్ లాంటిది. ఇప్పుడు రాహుల్ కథ చూద్దాం. రాహుల్ ఒక మామూలు ఫోన్ వాడతాడు. కాని ఆ మిగిలిన డబ్బుని తన పై చదువుల కోసం దాచుకుంటున్నాడు. అందుకే అతను చాలా బలంగా, కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఎందుకంటే రాహుల్కి తెలుసు, ఈ రోజు నలుగురిని మెప్పించడం కన్నా తన భవిష్యత్తుని నిర్మించుకోవడం ముఖ్యమని. అదే అసలైన బలం. ఈ నిశ్శబ్ద సంపద గురించి ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి నేను మీకు కొన్ని చిన్న చిన్న కథలు చెప్తాను. కథలంటే దారిలో మనకు వెలుగు చూపే చిన్ని దీపాల్లాంటివి కదా.
సరే, ఒక పెద్ద పార్కులో ఉన్న చాలా పెద్ద అందమైన చెట్టును ఊహించుకోండి. పార్కుకొచ్చిన వాళ్ళందరూ దాన్ని చూసి వావ్ అనుకుంటారు.
కాని ఒక పెద్ద తుఫాన్ వచ్చినప్పుడు దాని అసలు బలం ఎక్కడ్నుంచి వస్తుందో తెలుసా? బయటకు కనిపించే కొమ్మల నుంచా, ఆకుల నుంచా? కాదు, భూమి లోపల ఎవ్వరికీ కనిపించకుండా ఉండే దాని లోతైన వేళ్ల నుంచి వస్తుంది. మన పొదుపు కూడా అచ్చం అలాంటివే, మనల్ని కష్టకాలంలో నిలబెట్టే కనిపించని బలం.
మన దేశంలోనే అత్యంత ధనవంతులలో ఒకరైన అజీం ప్రేమ్జీ గారి గురించి మీకు తెలుసా? ఆయన ఎంత సింపుల్గా ఉంటారంటే ఇప్పటికీ ఎకానమీ క్లాస్లోనే ప్రయాణిస్తారట. ఎందుకంటే ఆయనకి తెలుసు, నిజమైన సంపదకు ప్రచారం అవసరం లేదు అని. ఆయన జీవితమే మనకొక పెద్ద పాఠం. దీన్నే నిశ్శబ్ద శక్తి లేదా సైలెంట్ పవర్ అంటారు. యాపిల్ కంపెనీనే తీసుకోండి. వాళ్ళు మొదట్లో ఊరంతా మేం గొప్ప ఫోన్ తయారు చేస్తున్నాము అని అరిచారా? లేదు. వాళ్ళు చాలా నిశ్శబ్దంగా ఒక మంచి ప్రోడక్ట్ని తయారు చేయటంపై మాత్రమే దృష్టి పెట్టారు. ఆ నిశ్శబ్దమైన పట్టువదలని శ్రమే కదా ఈరోజు వాళ్లకు ఇంత పెద్ద విజయాన్నిచ్చింది. సరే, ఇదంతా బాగుంది, కానీ మనం ఈ ప్రయాణాన్ని ఎలా మొదలుపెట్టాలి అని ఆలోచిస్తున్నారా? కంగారు పడకండి, ఇది చాలా అంటే చాలా సులభం. మనం వెయ్యాల్సింది ఒక్క చిన్న అడుగే. సరే, మనమందరం కలిసి ఒక చిన్న గేమ్ ఆడదామా? జస్ట్ 15 రోజుల పాటు. రూల్ చాలా సింపుల్. నాకు ఇది నిజంగా అవసరమా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అవసరం లేదు అనిపిస్తే కొనకూడదు, అంతే. ఇది మనకు మనమిచ్చుకునే ఒక చిన్న ప్రామిస్ లాంటిది.
ఆ 15 రోజులు ఏదైనా కొనాలనిపించినప్పుడు మనల్ని మనం 3 ప్రశ్నలు వేసుకుందాం. 1, నేను ఇది ఇతరులను ఇంప్రెస్ చేయడానికే కొంటున్నానా? 2, ఇది నా భవిష్యత్తుకు ఏమైనా ఉపయోగపడుతుందా? 3, దీనికి బదులుగా నేను ఏ మంచి నిశ్శబ్ద అలవాటును మొదలు పెట్టగలను? అంటే డబ్బు దాచుకోవడం లాంటిది. ఇది మనతో మనమే మాట్లాడుకోవడం లాంటిది, ఒక మంచి ఫ్రెండ్తో మాట్లాడినట్టు.
సరే మిత్రులారా, మనం ఈరోజు చాలా మంచి విషయాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా మనకు మనం ఒక మంచి వాగ్దానం చేసుకుందాం. ఒత్తిడిని వదిలేసి స్వేచ్ఛను ఎంచుకుందాం. ఈ రోజు మనం నేర్చుకున్నదంతా ఈ ఒక్క వాక్యంలో ఉంది. చూడండి, ఆర్భాటం ఒత్తిడిని సృష్టిస్తుంది, పొదుపు స్వేచ్ఛను సృష్టిస్తుంది. మీకు ఎప్పుడైనా కన్ఫ్యూషన్గా అనిపిస్తే ఈ మాటను గుర్తు తెచ్చుకోండి, చాలు. ముగించే ముందు ఈ మాటల్ని మనసులో అనుకుందాం. నా సంపద నిశ్శబ్దంగా పెరుగుతోంది. నేను సింప్లిసిటీని, బలాన్ని, ప్రశాంతతను ఎంచుకుంటున్నాను. ఇది ఈరోజు మన హ్యాపీ థాట్. గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ చిన్నగా నేర్చుకోవడం ఒక రోజు పెద్ద విజయాన్ని అందిస్తుంది.